ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఈ వీడియోలో మీకు రుద్వేగ రుద్వేగ రహస్య స్త్రీ వశీకరణ మంత్రం గురించి చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ రుద్వేగ రహస్య స్త్రీ స్త్రీ వశీకరణ మంత్రం ద్వారాగా మీరు ఎంత కఠిన వాళ్ళ ఎంత కఠినంగా ఉన్న స్త్రీలైనా సరే మీ వైపుకి తిప్పుకోవచ్చు అన్నమాట. ఇది అలాంటి పవర్ఫుల్ అయిన రుద్వేగ రహస్య స్త్రీ వశీకరణ మంత్రం అంటారన్నమాట. ఈ మంత్రానికి ఈ మంత్రాన్ని మీరు ఏ ఏ టయాల్లో ఉపయోగించాలి, ఎప్పుడు ఉపయోగించాలి, ఏంది అనేది నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో మీకు క్లారిటీగా చూస్తాను అనమాట. అయితే ముందుగా ఎవరైతే మన ఛానల్ను కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో మీకు సంబంధించిన శత్రువుల గురించి కానీ, స్త్రీ వశీకరణాలు కానీ, మీకు అనేక మీ సమస్యలకు అన్నిటికీ సంబంధించి కూడా వీడియోలు అనేవి ఉన్నాయన్నమాట. మీకు మంచి ఫలితాలను ఇస్తాయన్నమాట. నేను ముఖ్యంగా ఈ వీడియో ద్వారాగా మీకు రుద్వేగ రుద్వేగ రహస్య స్త్రీ వశీకరణ మంత్రం అనేది చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ రుద్వేగ స్త్రీ వశీకరణ మంత్రం చాలా పవర్ఫుల్ అయిందన్నమాట. అయితే ఈ మంత్రానికి ఎలాంటి నియ నియమ నిష్టలు ఏమి ఉండవన్నమాట. మీరు ఏదైనా ఒక మంచి గడియ సమయం చూసుకొని, మంచి రోజు చూసుకొని ఈ మంత్రాన్ని మీరు పఠించడం అనేది ప్రారంభించండి. మీకు మంచి ఫలితం అనేది ఖచ్చితంగా దక్కుతుంది. ఇది ఎన్ని రోజులు చేయాలి అంటే ఇరవై ఒక్క రోజులు చేయాలన్నమాట. ఇరవై ఒక్క రోజులు చేయాలి. ఇరవై ఒక్క రోజులు ఈ మంత్రం చేయటం వల్ల మీకు మంచి ఫలితం అనేది జరుగుతుందన్నమాట. అయితే మీరు చేసే పని ఏదైనా సరే, అంటే మీరు ఇప్పుడు ఈ మంత్రాన్ని ఉపయోగిస్తున్నారు కదా, ఈ ఉపయోగించే ఈ మంత్రం మీకు ఒక మంచి గురించి అయ్యి ఉండాలి. మీరు చేసేది న్యాయబద్ధంగా అయి ఉండాలన్నమాట. అలాగా ఉన్నప్పుడే ఈ మంత్రం అనేది మీకు బాగా సిద్ధింపు అవుతుంది, మీకు మంచి ఫలితం అనేది దొరుకుతుందన్నమాట ఈ మంత్రం ద్వారా. అలాంటి పవర్ఫుల్ అయిన మంత్రం అన్నమాట. మీరు ఏ స్త్రీనైతే బాగా ద్వేషంగా ఉన్న స్త్రీని కూడా మీరు మీ వైపుకి తిప్పుకోవచ్చు అన్నమాట. అలాంటి మంత్రం అన్నమాట. మీకు వశం కావాలనుకున్న స్త్రీ ఎవరైనా సరే మీరు మంచికి ఉపయోగించి ఆ స్త్రీని వశం చేసుకోవచ్చు. మంచితనంగా ఆ స్త్రీని మీరు వశం చేసుకోవచ్చు. అలాంటి పవర్ఫుల్ అయిన మంత్రం అన్నమాట. దీన్ని రుద్వేగ రహస్య స్త్రీ వశీకరణ మంత్రం అంటారు. ఈ మంత్రాన్ని గుర్తుపెట్టుకొని ఈ మంత్రాన్ని ఎప్పుడు జపించాలి గురువు గారు అంటారంటే, ఈ మంత్రం ఏదైనా మంచి గడియ మంచి సమయం చూసి ఈ మంత్రాన్ని మీరు జపించండి. ఈ మంత్రానికి ఎలాంటి నియమ నిష్టము లేవు. ఈ మంత్రాన్ని ఎలా జపించాలంటే మా మీరు మనసులోనే మనసులోనే ఒక రుద్రాక్షమాల తీసుకొని, ఖచ్చితంగా రుద్రాక్షమాలే ఉపయోగించాలి. ఎలాంటి మాలలు ఉపయోగించకూడదు. రుద్రాక్షమాల ఉపయోగ రుద్రాక్షమాల ఒకటి తీసుకొని తీసుకొని ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు మీరు జపించాలన్నమాట. అలాగా ఇరవై ఒక్క రోజులు జపించాలి. ప్రతిరోజు ఈ మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు జపించాలి. అలాగే ఇరవై ఒక్క రోజులు మీరు జపించాలి. ఎట్లా జపించాలంటే మీ రెండు పెదాలు అనేది తగలకుండా, మీ రెండు పెదాలను తగలకుండా మీరు మనసులోనే ఈ మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. గుర్తుపెట్టుకోండి, ఈ మంత్రాన్ని మనసులోనే మీరు జపిస్తూ ఉండాలి. రుద్రాక్ష మాల తీసుకొని ఈ మంత్రాన్ని మీరు రెండు పెదాలు తగలకుండా జపిస్తూ ఉండాలన్నమాట. అలా జపిస్తూ వల్ల ఈ మంత్రం అనేది మీకు ఖచ్చితంగా మంచి పవర్ఫుల్గా తయారవుతుంది. మీరు పెదాలు ఆడిచి ఈ మంత్రాన్ని మటుకు మీరు జపించవద్దు. పెదాలు అనేది తగలకుండా మీరు మనసులోనే ఈ మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. మీరు ఏ స్త్రీనైతే వశం చేసుకుంటున్నారో ఆ స్త్రీని ఆ స్త్రీని ఊహించుకుంటూ ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. అట్లా ఇరవై ఒక్క రోజులు జపించాలి. జపిస్తే మీకు ఖచ్చితంగా మీరు ఏ స్త్రీని ఊహించుకుంటా ఈ జపం చేస్తారో, ఈ మంత్రాన్ని పఠిస్తారో ఆ స్త్రీ మీకు ఖచ్చితంగా వశం అవడమే జరుగుతుందన్నమాట. ఆ మంత్రాన్ని మీకు నేను ఇప్పుడు మీకు రాసి చూపిస్తాను చూడండి. ఆ మంత్రాన్ని ఇప్పుడు రాసి చూపిస్తాను చూడండి. యద యదద్య యదద్య కచ్చవర్త యదద్య కచ్చ వర్త్ర కచ్చవర్త్ర హన్నుధాయ హన్ను హన్ను దగ హన్నుదాగ అభి అభిసూర్య అభిసూర్య సర్వం అభిసూర్య సర్వం అభిసూర్య సర్వం దిం తదిం ద్ర తదింద్ర తదింద్రాతే తదింద్రాతే వసే తదింద్రాతే వసే. ఇది మాట రుద్వేగ రహస్య స్త్రీ వశీకరణ మంత్రం. బాగా చూడండి. యదిద్య కచివర్త అన్నుదాగ అభిసూర్య సర్వం తదిం తే వసే తదిం త్ర తే వసే. ఈ మంత్రాన్ని మీరు మనసులోనే జపించుకోవాలి, పెదాలనే తగలకూడదు. ఒక మంచి గడియ, ఒక మంచి సమయం చూసి ఈ మంత్రాన్ని మీరు చే పఠించండి. ఇరవై ఒక్కసార్లు రోజుకి ఇరవై ఒక్కసార్లు పఠించాలి. అలాగే ఇరవై ఒక్క రోజులు పఠించు. ఈ మంత్రాన్ని పఠించేటప్పుడు మీరు ఏ స్త్రీనైతే మనసులో అనుకుంటా జపిస్తూ ఉంటారో ఆ స్త్రీ మీకు ఖచ్చితంగా ఇరవై ఒక్క రోజుకల్లా వశం అవడం అనేది జరుగుతుందన్నమాట. ఇది చాలా పవర్ఫుల్ అయిన వశీకరణ మంత్రం.